ఏమైంది? ఏమైంది? ఏమైంది?
Hey all, welcome back to one more mini vlog. ఏమీ తెలియని అమాయకుల్లాగా స్టెథోస్కోప్ది స్టార్టింగ్లో చిన్నది ఉంటుంది కదా, ఒక ఫ్రేమ్ది పీకేశాడు అనమాట. అండ్ నెక్స్ట్ డే మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి Function ఉంది. సో దానికోసం ఏఎంబీలో నేను తరుణి, నీరూస్ అవన్నీ చూశాను. బట్ ఫైనల్గా ఇక్కడ డ్రెస్సెస్ నాకు అంత నచ్చలేదండి. లెహెంగాస్ అయితే తన వేసుకోవడం కూడా తక్కువే ఉంటుంది కదా. సో ఇలా ఏమైనా సెట్స్లా తీసుకుందాము అనుకున్నాను, ఫ్రాక్ are chudi set. So నాకు ఇది బీబాలో నాకు న్యూ అరైవల్స్లో ఇది చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ మ్యానిక్విన్కి వేసింది. అండ్ తన ఫెయిర్ కాంప్లెక్షన్ కాబట్టి ఈ కలర్ ఇంకా మంచిగా సెట్ అవుతుంది అని చెప్పి ఇంక ఇదైతే తీసుకున్నాను. అండ్ తరుణి, నీరూస్ వాటిల్లో లెహెంగాస్ బాగున్నాయి కానీ ఈ కిడ్స్ వేర్వి ఇవంతా నాకు ఏమంత నచ్చలేదు అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ మేము వందే భారత్ ఎగ్జిక్యూటివ్ చేసుకున్నాము. సో కొద్దిగా లెగ్ స్పేస్ అదంతా బాగుంటుందని. ఫైనలీ రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాం. Thank you for watching.